రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో హైదరాబాద్ ప్రాంతానికి వెళ్ళినాం. వెళ్ళి ఒక హాల్ సికింద్రాబాద్లో మీరు కనుక్కోవచ్చండి, యామ్శ్రీ సమీరా. ఆ హాల్ దగ్గరికి వెళ్ళి మేము ఇలా ప్రార్థన స్టార్ట్ చేయాలి అనుకుంటున్నామంటే మా బట్టల్ని చూసి ఆ హాల్కి సంబంధించిన అధికారి ఏమందో తెలుసా? కింది నుంచి మీది వరకు మమ్మల్ని ఒక లుక్ ఇలా చూసి, మీరు కట్టగలుగుతారా పదివేల రెంట్ నెలకి? ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చినట్టున్నారు, మీతో అవుతుందా ఈ పదివేల రెంట్ అన్నది. పదివేలు అన్న మాట వినగానే మా గుండెలో రాయేసినంత పని అయిపోయిందండి. పరిగెత్తుకుంటూ కిందికి వెళ్ళిపోయినాం. పైనుంచి రోడ్డు మీద నిలబడ్డాం ఇద్దరం. ఏమీ లేదు మాకు, చెప్పుకోదగ్గ కనీసం మంచి బట్టలు కూడా లేవండి. అలాంటి స్టేజ్ మాది. ఆ టైంలో ఇద్దరం కూర్చొని ఆలోచిస్తూ ఉంటే దైవ సేవకుడు నేను అనుకున్నాము, అప్పు తీసుకొచ్చి పదివేలు కడదాం, అప్పు తీసుకొచ్చి సేవను స్టార్ట్ చేద్దాం, ఉంటే ఉన్నాం, చచ్చిపోతే చచ్చిపోయినాం అని చెప్పి పదివేల రూపాయలు అప్పు తీసుకొని వచ్చి ఆ హాల్కి అడ్వాన్స్ పెట్టి వేరే ఊరికి మేము వెళ్ళిపోయినాం. ఆరాధన జరిగింది. ఆరాధన అయిపోయి ఒక ప్రాంతానికి మేము బయలుదేరి వెళ్తూ ఉంటే, నా ప్రియ సహోదరి సహోదర, ఒక ప్రాంతానికి మేము బయలుదేరినాం. ఖమ్మంకి మేము బయలుదేరి వెళ్తూ ఉన్నాం. బయలుదేరినాం. ఇంచుమించుగా మేము చేరుకోవాల్సిన గమ్యము ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్, ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే మా ఊరికి మేము చేరుకుంటామండి. ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు దైవ సేవకుడే వేరొకరిని అడిగి తెచ్చుకున్నాం. కారు మాది కాదు, కారులో వెళ్తున్నాం. అప్పటి వరకు నడిపి అప్పుడు ఒక అతను అన్నాడు, అన్న మీరు టయర్డ్ అయిపోయి ఉన్నట్టున్నారు, నాకు ఇవ్వండి నేను మంచిగా నడుపుతాను అని చెప్పి కార్ని తీసేసుకున్నాడండి. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్, ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే మా గమ్యానికి మేము చేరుకుంటాం. ఆయన కార్ తీసుకున్నాడు. కరెక్ట్ పది నిమిషాలు, ఇంత పెద్ద రోడ్డు, ఇంచుమించుగా ఇంత పెద్ద రోడ్డు ఉంటుంది. ఇటు సైడ్ మా కారు వెళ్తూ ఉంది. కరెక్ట్ పది నిమిషాలకి వన్ ట్వంటీ వన్ థర్టీ స్పీడ్లో ఆ కార్ని అట్నుంచి తిప్పేసి అటువైపు తీసుకొని వెళ్ళి, మీకు రోడ్ల పైన వంతెనలు తెలుసా అండి, చిన్న చిన్న కల్వర్ట్లు ఉంటాయి, చిన్న చిన్న కాలువలు, తీసుకొని వెళ్ళి గుద్దేసి అందులో పడేసినాడండి. పైకి గాల్లో ఎగిరిపోయి కారు పల్టీలు కొట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఇంకొక పల్టీ కొడితే పక్కనే వ్యవసాయపు భూమి ఉంది, అక్కడ ఆగిపోయింది అట్లా కారు, రివర్స్ ఇట్లా తిరిగిపోయి. ఆ టైంలో కారు అంతా లాక్ అయిపోయింది. చాలా పెద్ద శబ్దము.
దైవ సేవకుడు అక్కడ కెమెరా తీస్తున్న పిల్లోడు, ఇక్కడ ఒక బాబు నిలబడి ఉన్నాడు. మేమున్నాం ఆ కారులో. భయంకరంగా ఏడుస్తున్నారు, గట్టి గట్టిగా ఏడుస్తున్నారు. ఆ టైంలో అప్పుడే మాతో పాటు ఇంకొక సహోదరి ఉంది. తనకి దైవ సేవకుడు చెప్తా ఉన్నాడు, అక్క ఒకవేళ ఇప్పుడు మాకేమన్నా అవుతే నా జేబులో వంద రూపాయలు కూడా లేవు అక్క, అలాంటి సిచ్యువేషన్లో నేనున్నాను అని చెప్తున్నాడు. హాఫ్ అన్ అవర్కి యాక్సిడెంట్ అయిందండి. వీళ్ళు ఏడుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. నాకేం అర్థం కావట్లేదు. నేను ముందు కూర్చున్నాను, నేను వెనకాలకు తిరిగి చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే దైవ సేవకుడు బ్లడ్, నీ రక్తం వస్తుంది, నీకు రక్తం వస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదర, నేను చూసుకుంటున్నాను, ఇలా అనుకుంటున్నా, ఇలా అనుకుంటున్నాను, నాకెక్కడి నుంచి రక్తం వస్తుంది, నేను స్పృహలో లేనండి, నాకెక్కడి నుంచి రక్తం వస్తుందని చెప్పి చూస్తే ఆ కార్ అంతా లాక్ అయిపోయింది. వీళ్ళు గ్లాసెస్ పగిలిపోయి ఉంటే ఆ అద్దాలలో నుంచి బయటకు వచ్చేస్తున్నారు. వీళ్ళు బయటకు వచ్చి గట్టి గట్టిగా అరుస్తున్నారు. ఎక్కడో తెలుసా యాక్సిడెంట్ అయింది? అడవి మధ్యలో. ఆ అక్కడికి రావాలి అని అంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక ఊరుంది. ఆ ఊరు నుంచి జనాలు రావాలి. నిస్సహాయ స్థితి. వెళ్ళిపోయినాం, చెట్ల మధ్యలో ఉన్నామండి. రివర్స్ ఉంది కారు. వీళ్ళు గట్టిగా అరుస్తూ ఉంటే నేను ముందు కూర్చున్న దాన్ని అలాగో ఇలాగో వెనుకకు వచ్చినాను. వెనుకకొచ్చి నేను నీ అద్దంలో నుంచి రాను, నాకు భయం అవుతుంది అని కార్ అంతా లాక్ అయిపోయి ఉంది. ఒకటే అడిగినాను, ఏసయ్య అని ఒక పేరుని పలికి కారు ఆ విండో లాక్ అన్లాక్ చేయడానికి ఇట్లా చేయి పెట్టినాను. కార్ అంతా అన్లాక్ అయిందండి. నేను బయటికి వచ్చి నిలబడి చూసుకుంటే ఈ వేలు ఉంది కదా, ఈ వేలు ఇది సగం ముక్క ఇలా ఊగుతా ఉంది. ఈ వేలు మొత్తము స్మాష్ అయిపోయి బోన్ ఇట్లా పైకి వచ్చేస్తుంది, బోన్ ఇట్లా పైకి వచ్చేసింది. ఆ టైంలో రక్తము దారలు దారలుగా పోతా ఉంది. ఆ సమయంలో నా పరిస్థితి ఎలా ఉంది అంటే, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఆ ఊర్లోకి శబ్దము వినపడగానే ఊరు ఊరందరూ వచ్చేసినారండి. ఊరు ఊరు అందరూ వచ్చేసినారు. ఎంతమంది చచ్చిపోయినారు, ఎంతమంది చనిపోయినారు అని అడుగుతూ ఉంటే నేను వచ్చి తల కిందికేసుకొని నిలబడ్డాను. ఎందుకు తల కిందికేసుకొని నిలబడ్డానో తెలుసా? నా బ్లౌజ్ మొత్తం చినిగిపోయి ఉంది, నా చీర మొత్తం చినిగిపోయి ఉంది, లోపల వేసుకునే పెట్టికోట్ అంతా చినిగిపోయి ఉంది. ఒక ఆడపిల్ల ఒక వంద మంది మగవాళ్ళ మధ్యలో ఎలా నిలబడద్దో రాత్రి పన్నెండు గంటలకు నేను అలా నిలబడ్డానండి. బట్టలన్నీ చినిగిపోయి ఉన్నాయి, రక్తము దారలు దారలుగా పోతా ఉంది.
ముందున్న ఫ్రంట్ గ్లాస్ బ్రేక్ అయిపోయి నా తలని ఇట్లా షేవ్ చేసినట్టుగా వెంట్రుకలు పోయినాయి, కానీ తలకు మాత్రం గాయం అవ్వలేదండి. అలాంటి టైంలో నేను కూర్చొని ఉంటే అందరూ వచ్చి నన్ను వీడియోస్ తీస్తూ ఉన్నారు. తీస్తూ ఉంటే ఈ పిల్లలు చాలా చిన్నోళ్ళు, వాళ్ళు ఏడ్చుకుంటూ ప్లీజ్ మీరు తీయకండి వీడియోస్, మీరు తీయకండి వీడియోస్ అని వాళ్ళని బతిమిలాడుతూ ఉన్నాడు. బతిమిలాడుతూ ఉంటే నేను రోడ్డు మీద కూర్చున్నానండి, నిలబడలేక రోడ్డు మీద కూర్చొని తల కిందికేసుకొని ఉన్నాను. దైవజనుడు భయంకరంగా ఏడుస్తున్నాడు. రూపాయి లేదు నన్ను అక్కడి నుంచి కదిలించడానికి, ఏ సహాయం లేదు. నేనేమో భయంకరమైన స్టేజ్లో అక్కడ నిలబడి ఉన్నాను. అందరు నన్ను చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఒకప్పుడు కొంచెం ఇట్లా నిలబడి మంచిగా ఉన్నప్పుడు చున్నీ ఇట్లా జరిగితేనే నేను ఇట్లా కప్పుకుంటానండి. అలాంటిది ఆ నైట్ నేను ఎలా నిలబడ్డానంటే అందరి మధ్యలో బట్టలు చినిగిపోయి ఘోరమైన స్థితిలో నేను నిలబడ్డాను. దైవజనుడు ఏడుస్తూ ఉంటే ఇంకా నా వల్ల ఒక అలాగే చినిగిన బట్టలతోనే ఆ ఊరు ప్రజల ముందుకు వెళ్ళిపోయినాను. వెళ్ళిపోయి ఆ రక్తం కారుతూ ఉంటే రెండు చేతులు ఎత్తి దండం పెట్టినాను, ప్లీజ్ నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళరా, నాకు ఊపిరి ఆడట్లేదు ప్లీజ్ అని అడిగినానండి అందరినీ. అడగగానే కొంతమంది మగవాళ్ళు దాంట్లో నుంచి వచ్చి, అమ్మ రా తల్లి, మా బండి మీద మేము ఎక్కించుకొని వెళ్తాం రండమ్మా అని అంటే, ప్లీజ్ అండి నేను బండి మీద ఎక్కలేను, నా బట్టలన్నీ చినిగిపోయి ఉన్నాయి, ఇక్కడ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు నేను దూరం ప్రయాణించాలంటే రోడ్డు మీద అందరు నన్ను చూస్తారు, ప్లీజ్ నేను రాలేను, నా కోసం ఈ చిన్న సహాయం చేయరా, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లరా అని దండం పెడుతూ అడుగుతూ ఉంటే వెంటనే ట్రాక్టర్స్ ఆటోలు తీసుకొని వచ్చినారండి. ఊర్లోకి వెళ్ళి ఆటోలో తీసుకొని నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళినారు. ఆ టైంలో హాస్పిటల్కి వెళ్ళగానే అందరూ నా బంధువులు, నా రక్త సంబంధులు అందరు అంటున్నటువంటి మాట, ఇంత మంచి కార్ని నాశనం చేసేశారు, ఎందుకు అసలు చాతనవ్వనప్పుడు ఎందుకు తీసుకోవాలా, పోతే అయిపోయేది కదా అని అంటా ఉంటే గుండె ముక్కలైపోయింది. ఆ టైంలో కనీసము మా వ్యక్తి ఇలాంటి స్థితిలో ఉందని జాలి కలిగిన చూపులు కూడా నేను ఏవి చూడలేదండి. ఇద్దరం దోషుల్లాగా నిలబడిపోయినాం. రెండు రోజుల తర్వాత సర్జరీ అయిపోయింది. సెకండ్ డే సర్జరీ అయిపోయింది. సర్జరీ అయిపోయిన తర్వాత రెండవ రోజే ఈ చేతులకి మొత్తం బ్యాండేజెస్ వేసి ఉన్నాయి. నడు హైదరాబాద్కి వెళ్దాం, ఈ ప్రాణము మనది కాదు, ఈ ప్రాణం దేవుడిచ్చింది, దేవుని కోసం నిలబడదాము అని హైదరాబాద్ ప్రాంతంలో అడుగుపెట్టినామండి. ఎలా నిలబడేదాన్ని స్టేజ్ మీద అంటే, ఒక డ్రెస్ కొనుక్కున్నాను, ఇలా చేయి పెట్టుకునేదాన్ని, చేయి పెట్టుకొని దేవుని గురించి ప్రకటించేదాన్ని. ఎంతమందికి ప్రకటించేదాన్ని అనుకుంటున్నారు?
నెలకి ముప్పై వేలు రెంట్ కట్టుకుంటూ ఖాళీ చీరలకు ప్రకటించేదాన్నండి. ఖాళీ చీరలకు ప్రకటించేదాన్ని. ఒక్కరు కూడా వచ్చేవాళ్ళు కాదు మా దగ్గరికి, ఒక్కరు కూడా. తినడానికి సరిగ్గా తిండి ఉండేది కాదు. భయంకరమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయినాం. చావు తప్ప మాకే దారి కనబడట్లేదండి. కనీసము ఈ వేళ్ళకేసిన కుట్లు తీపించుకునే డబ్బు నా దగ్గర లేదండి. మా దగ్గర లేకుండే కుట్లు తీపించుకునే డబ్బు. వంద రూపాయలు లేక ఆరు నెలలు ఈ వేలు ఇంత అయిపోయి పస్సు కారుతుంటే, చీము కారుతుంటే కూడా అట్లనే ఓర్చుకునేదాన్ని. ఆ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఒకరోజు ఒక కుటుంబం మమ్మల్ని ప్రేయర్కి పిలిచింది. మేము ఆ ప్రేయర్కి ఎందుకు వెళ్ళామో తెలుసా? అన్నం దొరుకుతుందేమో, ఒక పూట అన్నం తిని రావచ్చు అని వెళ్ళినాం. మేము వెళ్ళగానే మీ మీద శాపం ఉంది, మీరేదో పాపం చేశారు, అందుకే మీకు ఇంత పెద్ద యాక్సిడెంట్ అయింది, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి అని మంచి నీళ్ళు కూడా ఇవ్వలేదండి. మంచి నీళ్ళు కూడా ఇవ్వలేదు. ఆకలితో వెళ్ళి ఏడ్చుకుంటూ ఇద్దరం వచ్చేసినాం. ఇద్దరం వచ్చేసి, చిన్నప్పటి నుంచి నేను అస్సలు ఆకలికి ఆగేదాన్ని కాదండి. నాకు షివరింగ్ వచ్చేస్తుంది ఆకలి అయితే. కానీ దేవుని పరిచర్యలోకి అడుగు పెట్టిన తర్వాత నీళ్లు కూడా తాగకుండా ఉండడం నేర్చుకున్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీళ్లు కూడా తాగకుండా ఉండడం జీవితంలో నేర్చుకున్నాను. వాళ్ళ రాత్రి అవమానించి శాపముంది అనగానే సొంత వాళ్ళేమో మీ బ్రతికే వేస్ట్ అని సొంత వాళ్ళు అంటున్నారు, బయటి వాళ్ళేమో మీరు శాపగ్రస్తులు అని బయటి వాళ్ళు అంటున్నారు. అసలు కుక్కకున్న విలువ మాకు ఇచ్చేవాళ్ళు కాదండి. లిటరలీ మేము చెప్తున్నాం, ఒక కుక్కకి ఉన్న విలువ మాకు లేదు అసలు మా జీవితంలో. ఏ మనుషుల దగ్గర నుంచి ఆ విలువను మేము పొందుకోలేకపోయినాం. ఆ టైంలో నైట్ వచ్చినాం, పన్నెండు గంటలు అవుతుంది. పన్నెండు గంటలకి నేను దైవ సేవకుడు ఇద్దరు కూర్చొని చనిపోదాము అని ప్లాన్ వేస్తున్నాం. సూసైడ్ చేసుకోవాలా, ఎలా సూసైడ్ చేసుకొని చనిపోదాము అనే ప్లానింగ్ వేసుకుంటూ సడన్గా నేను ఒక మాట అన్నాను, ఎట్లాగో చనిపోవడం చనిపోతున్నాం కదా, ఒక పది మంది గురించి ప్రార్థన చేసి చనిపోదాం. ఎందుకంటే ఆ శుక్రవారం రోజు, ఆ వారంలో శుక్రవారం మేము రెంట్ కట్టాలా. ఆమె ముందే అన్నది, ఏమన్నది ఆమె ముందే, మీరు ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చినారు, అవుతుందా మీతో అని అన్నది. ఇక శుక్రవారం రోజు అయిపోయింది, మనం మళ్ళీ అవమాన పాలు అవ్వాల్సింది అని చెప్పి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ టైంలో దేవుడు ఒక ఆలోచన పుట్టించినాడు, ఫేస్బుక్ లైవ్ చేద్దామా, ఫేస్బుక్ లైవ్ చేస్తే ఎవరైనా మనలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి దేవుని గురించి చెప్దాము, వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాము అని లైవ్ని మేము ప్రారంభించినామండి. లైవ్ని మేము ప్రారంభించినాం. ప్రారంభించిన తర్వాత ఆ రోజు రాత్రి ఒక వ్యక్తి మాకు ఒక మెసేజ్ పెట్టినాడు. ఏమనంటే, మీ పేరు అడ్రస్ పంపియండి, మీకు దేవుడు డబ్బులు ఇవ్వమని చెప్తున్నాడు అని అన్నాడు. మాకు అసలే హైదరాబాద్ కొత్త, డబ్బులు వేయాలంటే అకౌంట్ నెంబర్ అడగాలి కానీ పేరు అడగడం ఏంటి అసలు, ఎవరో వీళ్ళు మనల్ని మోసం చేసి మనల్ని బ్లేమ్ చేయాలనుకుంటున్నారని అలాగే ఉన్నానండి. ఆయన పదే పదే మెసేజెస్ పెడుతున్నాడు, మీ పేరు పంపించండి, కనీసం అడ్రస్ కూడా వద్దు అన్నాడు. పేరే కదా, పేరుతో ఏం చేస్తారులే అని పేరు పంపించినానండి. ఇది జరిగింది, మేము లైవ్ స్టార్ట్ చేసింది మంగళవారం రోజు లైవ్ స్టార్ట్ చేసాం. బుధవారం రోజు ఆయన లైవ్లోకి రాలేదు, గురువారం రోజు రాలేదు, శుక్రవారం రోజు ప్లాన్ చేస్తున్నాం ఈ రోజు ఏదో ఒకటి మింగి చచ్చిపోవాలి అని చెప్పి. కరెక్ట్ పన్నెండు అవుతుంది, సాయంత్రం ఐదు గంటలకు మేము రెంట్ కట్టాలండి. రెంట్ ఎంత కట్టాలంటే ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్స్ అందరితో కలిపి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు రెంట్ కట్టాలి. ఇంట్లో ఒక కేజీ బియ్యం కూడా లేవు. కరెక్ట్ పన్నెండు అవుతుంది. పన్నెండు గంటలకు ఆయన ఒక స్లిప్ పంపించినాడండి నాకు. ఈ స్లిప్ పట్టుకొని వెస్టర్న్ యూనియన్ అని ఉంటుంది, మీరు అక్కడికి వెళ్ళండి అని అన్నాడు. ఆ స్లిప్ పట్టుకొని ఆ వెస్టర్న్ యూనియన్ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళినాం. వాళ్ళు ఆ స్లిప్ చూపించగానే పదహారు వేల రూపాయలు తీసి నా చేతిలో పెట్టినారు. నా ప్రియ సహోదరి సహోదరు, సిక్స్టీన్ థౌజండ్ రూపీస్. చాలా మంది ఈరోజు యూట్యూబ్ లైవ్ చూస్తున్నటువంటి వారు కొన్ని లక్షలలో ఉన్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, కొన్ని లక్షలలో. ప్రపంచ దేశాలలో అనేక దేశాల నుంచి ఈరోజు ఈ పరిచర్య ద్వారా ఎంతో మంది దీవించబడుతున్నారంటే ఆ రోజు మా ఆ స్థితే దీనికి కారణం. నా ప్రియ సహోదరి సహోదర, మేము ఎవరి ద్వారా ప్రేమించబడుతున్నటువంటి వాళ్ళము కాదు. మాకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు. ఒక పూట తినడానికి కూడా విలవిలలాడినటువంటి బ్రతుకులు మా మావి. నిందలు, అవమానాలు, వ్యతిరేకత, విసర్జించబడినాం అందరి మధ్యలో. అలాంటి టైంలో స్టార్ట్ చేయబడింది, ఆ గాయములో నుంచి స్టార్ట్ అయింది ఈ లైవ్. నా ప్రియ సహోదరి సహోదర, ఈ లైవ్ ఎలా స్టార్ట్ అయిందో తెలుసా? అదే సమయంలో నడి రోడ్డు పైన నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను. అటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి క్రీస్తు యొక్క వెలుగును అందించడానికే ఆ రోజు మేము నిలబడ్డాం. ఎలాంటి స్టేజ్ లో నిలబడ్డామంటే మొత్తం పగిలిపోయి ఉన్నాం, మొత్తం లాస్ అయిపోయి ఉన్నాం, అవమానించబడ్డాం, నిందించబడ్డాం, వ్యతిరేకించబడ్డాం, ఇలా మారిపోయినామండి. ఖాళీగా ఇలా మారిపోయినాం.
అప్పుడు ఎంటర్ అయినాడు ఆ యేసయ్య మా జీవితంలోకి. ఆయన వెలుగు ఒక్కొక్క పగుళ్ళలో నుంచి ఒక్కొక్క దేశంలో ఈ రోజు వెలిగించబడతా ఉంది. నా ప్రియ సహోదరి సహోదరి, ఎక్కడో మారుమూల ప్రాంతంలో నుంచి మమ్మల్ని తీసుకొని వచ్చినాడు దేవుడు. ఇక్కడ వరకు మమ్మల్ని నడిపించినాడు. రానున్న రోజులలో ఇంకెక్కడికో దేవుడు తీసుకొని వెళ్ళబోతున్నాడు. ఈ రోజు నేను ఈ మాటలు మీకు చెప్పడానికి గల రీజన్ ఏంటో తెలుసా? లైవ్గా మీ ముందు మేమే సాక్ష్యం. నువ్వు ఎంత అవమానించబడితే, నువ్వు ఎంత నిందించబడితే, నువ్వు ఎంత అప్పులలో కూరుకుపోతే, నువ్వు ఎంత సమస్యలలో కూరుకుపోయి వాళ్ళు అవమానిస్తున్నారు, వీళ్ళు నిందిస్తున్నారు, వాళ్ళు నన్ను ప్రేమించట్లేదు, నా కుటుంబాన్ని వీళ్ళు ప్రేమించట్లేదు, నా జీవితం వేస్ట్, నా బ్రతుకు వేస్ట్, నేను చనిపోవాలి అని నువ్వు కూడా అనుకున్నావేమో. కానీ నీకు తెలియదు ఏంటో తెలుసా? మమ్మల్ని లేపిన దేవుడు మిమ్మల్ని కూడా లేపగలుగుతాడు. మమ్మల్ని హెచ్చించిన దేవుడు మిమ్మల్ని కూడా హెచ్చించగలుగుతాడు. In the mighty name of Jesus, my dear brothers and sisters.